హలో అండి, హాయ్ అందరికీ. ఈ వీడియో కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు తీసిన వీడియో. అదే ఈ నెలంతా కార్తీక మాసం కదండి. 365 ఒత్తులను వెలిగించడానికి అని చెప్పేసి సోమశిలలో ఉన్న 8 జ్యోతిర్లింగాల టెంపుల్కి వెళ్ళాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకే చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మేము 365 ఒత్తులను వెలిగించి లోపలికి శివుణ్ణి దర్శించుకోవడానికి అని చెప్పేసి వెళ్ళాము. అక్కడ 8 జ్యోతిర్లింగాలని చూపిస్తా పదండి. మొదటి జ్యోతిర్లింగం శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగం. ఆ రోజు 5 o'clock నుంచి జనాలు చాలా వచ్చారండి. మేము ఇక్కడ శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం. ఆ రోజు టెంపుల్ అంతా కలకలలాడిపోయింది. ఇక్కడ శ్రీ సోమనాథ జ్యోతిర్లింగం. అన్ని జ్యోతిర్లింగాలు ఒకే టెంపుల్లో ఉంటాయండి, పక్క పక్కనే. ఇది శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడ శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. మేము ముందే దర్శించుకున్నామండి. ఆ తర్వాత ఒక్కసారి వీడియో తీద్దామని చెప్పేసి మళ్ళీ ఒకసారి తిరిగి వీడియో తీశాను. ఇక్కడ శ్రీ కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఆ రోజు చాలా బాగా అనిపించిందండి మాకు టెంపుల్కి వెళ్ళాక. ఇక్కడ శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం, లాస్ట్ జ్యోతిర్లింగం అండి అది. అట్లా జ్యోతిర్లింగాలని అన్నిటినీ దర్శించుకొని బయటికి వచ్చేసాము. ఇక్కడ స్వీట్స్, నెయ్యి దీపాలు, 365 ఒత్తులని అమ్ముతున్నారండి. ఇక్కడ కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు, ఇంటి నుంచి తెచ్చుకునే వాళ్ళు ఇంటి నుంచి తెచ్చుకొని వెలిగిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.